అడుగుచున్నాను అంటాడు. కానీ అక్కడ ఏముంది? అడుగుచున్నారు అని ఉంది. అందుకే బైబిల్ అన్ని ఒక్కొక్క అక్షరము బాగా చదవాలి. అడుగుచున్నారు, ఎవరు అడుగుతున్నారు? దేవుడు ఇచ్చినాడు ప్రాణం, కానీ అడుగుతున్న వారు చాలా మంది ఉన్నారు. బహుశా ఒక ఆలోచన, సృష్టి అడుగుతుండొచ్చు. ఈ ధనవంతుడు ఎలా ధనవంతుడైనాడు? భూమి సమృద్ధిగా పండింది అంటే భూస్వామి, రైతు ఎన్నిసార్లు పంట వేసినా కూడా బాగా సమృద్ధిగా పండుతూ ఉంది. దాన్ని బట్టి లోకంలో ఉన్న గవర్నమెంట్ ఏమి ఇచ్చినారంటే బిరుదులు ఇచ్చింటారు. రైతుకు బిరుదులు ఇస్తారా? రైతు బంధు, రైతు మిత్ర, కార్మిక మిత్ర, ఏమేమో బిరుదులు ఇచ్చింటుంది గవర్నమెంట్ లోకంలో. ఎందుకంటే భూస్వామి కాబట్టి ఎప్పుడు బాగా అతని భూమి పండుతా ఉందని. కానీ దేవుడు, పరలోకమందున దేవుడు ఒక బిరుదు ఇచ్చినాడు ఈ రైతుకు. ఏమంటున్నాడు? వెర్రివాడ అని బిరుదు ఇచ్చినాడు. లోకంలో మనకు కలిగిన వాటన్నిటిని బట్టి లోకంలో మాకు కీర్తి ప్రతిష్టలు ఉండొచ్చు, కానీ పరలోకపు దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాం? దేవుని దృష్టిలో మనకున్నవన్నీ శూన్యమే. కాబట్టి వెర్రివాడ అంటూ ఉన్నాడు. వెర్రివాడు, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతూ ఉన్నారు, నువ్వు సంపాదించి ఎవరు అవుతాయి?